రామగుండం ఆర్జీ-1 ఏరియాలోని జిఎం కార్యాలయంలో జిఎం లలిత్ కుమార్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రామగుండం ఆర్జీ-1 ఏరియాకు చెందిన ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు మరియు ఏఐటియుసి బ్రాంచ్ సెక్రటరీ అరెల్లి పోషం, ఎస్ఓ2 జిఎం గోపాల సింగ్, ఏరియా ఇంజనీర్ దాసరి వెంకటేశ్వరరావు, ఏజిఎం ఐఈడి ఆంజనేయులు, డిజిఎం పర్సనల్ కిరణ్ బాబు, ఎస్టేట్ డీజీఎం కుమారస్వామి, ప్రాజెక్ట్ అధికారి చంద్రశేఖర్, ఏజెంట్ చిలక శ్రీనివాస్, పర్సనల్ మేనేజర్ రవీందర్ రెడ్డి, సీనియర్ పర్సనల్ ఆఫీసర్ హన్మంతరావు, ఫారెస్ట్ అధికారి కర్ణ, ఏరియా సెక్యూరిటీ అధికారి వీరారెడ్డి పాల్గొన్నారు.
కానీ Press association, print and media, electronic media association సభ్యులందరికీ, ఆర్గనైజింగ్ కమిటీస్ మరియు మెంబర్స్ అందరికీ మరొక్కసారి పర్సనల్లీ నా తరపు నుంచి, నా ఫ్యామిలీ తరపు నుంచి మరియు ఇటు సింగరేణి కాలరీస్ ఆర్జీవన్ ఏరియా తరపు నుంచి మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి న్యూ ఇయర్ 2025 గ్రీటింగ్స్ పేరు పేరున తెలియజేయడానికి హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. సంతోషంగా ఉంది మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి కానీ మా కోసం సమయం వెచ్చించి మీరు ఇక్కడికి వచ్చి మీ ఆలోచనలు నాతో పంచుకోవడానికి, మేము కూడా మీతో కలిసే అవకాశం కల్పించినందుకు నాకు కూడా సంతోషంగా ఉంది మరియు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఏరియాలో నేను జిఎంగా తీసుకున్న దగ్గర నుంచి ప్రెస్ ప్రతి ఒక్కరు కూడా ఎలక్ట్రానిక్ మీడియా అయితేనేంది, ప్రింట్ మీడియా అయితేనేంది, సోషల్ మీడియా అయితేనేంది, అందరూ కూడా పాజిటివ్గా రెస్పాండ్ ఇస్తూ ఏవైతే మేము మాకు దృష్టికి రానివి కూడా మా దృష్టికి వచ్చేటట్లు చేసి మా యొక్క అభిప్రాయాలను కూడా ఇటు కంపెనీ ఉద్యోగులకు, వారి ఫ్యామిలీస్కి కానీ, అట్లనే గోదావరి ఖని పౌరులకు కానీ వారికి తెలియజేస్తున్నారు. అట్లనే మారుమూలలో ఉన్న అభిప్రాయాలను కూడా మీరు మా దృష్టికి తీసుకొచ్చి ఇటు కంపెనీ యొక్క సమస్యలు సాల్వ్ చేయడానికి కానీ, గోదావరి ఖని ఊరి యొక్క సమస్యలు సాల్వ్ చేయడానికి కానీ మీరు చేస్తున్న కృషి అమూల్యమైనది. దానికి మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు మీ యొక్క కంట్రిబ్యూషన్కి, యొక్క సొసైటీకి ఇస్తున్నందుకు. ఏరియా అందరు ఉద్యోగుల, సూపర్వైజర్ల, అధికారుల మరియు యూనియన్ నాయకులు, యూనియన్ సభ్యులు అందరి యొక్క సమిష్టి కృషితో 4.5 లక్షలకు గాను 4,40,000 చిల్లర తీయడం జరిగింది. 98% ప్రొడక్షన్తో ఉన్నది. అట్లనే ప్రోగ్రెసివ్ ఈ సంవత్సరం మొదటి చూస్తే 36 లక్ష, 36.5 లక్షలకు గాను 33 లక్షల సుమారుతోని 90%లో ఉన్నది. ఇది ఏరియా మొత్తం కలిసి. ఇది పోయిన సంవత్సరము 30 లక్షల ఉత్పత్తితో పోలిస్తే 6 లక్షలు ఎక్కువ తీయడం జరిగింది గత సంవత్సరంతో పోలిస్తే. అట్లనే OC5 mine ఏదైతే ఉందో వాళ్ళు 33.5 లక్షలకు గాను 35.5 లక్షలు తీసి 106 శాతంతో ప్రొడక్షన్లో ఉన్నారు. అట్లనే డిస్పాచ్ 26 లక్ష, 26.5 లక్షలకు గాను 26,10,000తోని 98 శాతంలో ఉన్నారు. వారికి ఓసీ 5లో పనిచేసే ఉద్యోగులు వారందరికీ కూడా, అధికారులు, సూపర్వైజర్ అందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. అండర్ గ్రౌండ్ విషయానికి వస్తే కొంత వెనుకబడి ఉన్నమాట నిజము. దానికి పూర్తి చేయడానికి ఏదైతే కంటిన్యూస్ మైనర్ సెక్షన్ ఉందో అది 24, సుమారు 25 లక్షలకు గాను 25 లక్షల రెండు రెండు 2.5 లక్షలకు గాను 2,57,000 తీసి 103 శాతంలో ఉన్నారు కంటిన్యూస్ మైనర్ సెక్షన్. ఈ విధంగా ఏరియా మొత్తం చూస్తే 90% డిస్పాచ్తోని, 98% ప్రొడక్షన్తోని ముందుకు పోతున్నాము. మిగిలిన దాన్ని కూడా రాబోయే 3 నెలల్లో గౌరవ చైర్మన్ గారు కానీ, డైరెక్టర్లు కానీ దానిని సునిశ్చితంగాను క్లోజ్గా ఫాలోఅప్ చేస్తున్నారు వారి యొక్క మార్గదర్శకత్వంలో. అట్లే ఏరియాలో పనిచేస్తున్న ప్రతి 1 incline, 2 incline, 2A, OC 5, GDK 11 ఉద్యోగులు, అధికారులు, సూపర్వైజర్లు, యూనియన్ నాయకుల యొక్క సమిష్టి కృషితో వచ్చే రాబోయే 3 నెలల్లో ప్రొడక్షన్ 100% తీసే మార్గంలో ముందుకు పోతున్నాము. దానికి సహకరిస్తున్న అందరికీ మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తున్నాము.
నూతన సంవత్సర సందర్భంగా ఏర్పాటు చేసిన సభకు నమస్కరించి, ఏరియాలో గౌరవనీయులు మన ఆర్జీవన్ జిఎం గారు, జిఎం గారు ప్రెస్ అందరినీ కూడా తన కుటుంబం వార్తలను కూడా ఈరోజు నూతన సంవత్సరం మొదటి రోజు నాడు పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి ఆ నూతన అధ్యాయాన్ని సృష్టించిన జిఎం గారికి వారి సహచర, ఎందుకంటే సార్, మేమందరం కూడా జనరల్గా ఈ రోజు ఎక్కడెక్కడ ఏదో పనుల మీద వెళ్ళేవాళ్ళం. ఏదో ఫోటో ద్వారానో లేకపోతే ఇంకే దారినో hi and hi, wish happy new year అని చెప్పుకోవడం జరిగింది. కానీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నామంటే the credit goes to our GM.